మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ నాయకులు తీవ్ర సంతాపం వ్యక్తం చేస్తూ మౌనం పాటించారు. మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిగా దేశంలో నూతన ఆర్థిక సరళీకరణ విధానాల్ని తీసుకువచ్చి దేశాభివృద్ధికి ఎంతో కృషి చేశారని జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి అన్నారు. ఆయన ప్రధానిగా ఉన్న కాలంలో తెలంగాణ ఏర్పాటుతో పాటు ఉపాధి హామీ పథకం, సమాచార హక్కు చట్టం, విద్యా హక్కు చట్టం లాంటి ముఖ్యమైన చట్టాల్ని అమలు చేశారన్నారు. రెండు పర్యాయాలు దేశ ప్రధానిగా పనిచేసి నిరాడంబర జీవితాన్ని కొనసాగించారని గుర్తు చేశారు. ఈ జీవితాన్ని, క్రమశిక్షణను నేటి కాంగ్రెస్ నాయకులు ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్లాలన్నారు.
జోహార్ మన్మోహన్ సింగ్ గారు, జోహార్ మన్మోహన్ సింగ్ గారు. కొనసాగిద్దాం మన్మోహన్ సింగ్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం మన్మోహన్ సింగ్ గారి ఆశయాలను.
జోహార్ మన్మోహన్ సింగ్ గారు, అమర హే మన్మోహన్ సింగ్ గారు.
రోజుల క్రితం తెలిస్తే నాకు తెలియకుండా ఎట్లా ఖర్చు పెట్టామని వాళ్ళ ఇంటికి పోయి డబ్బులు ఇచ్చిండట. ఆయన ఇప్పటికి కూడా ఆయన కనీసం నాలుగైదు లక్షల కారు కన్నా ఎక్కువ లేదు. వాళ్ళ ఇంట్లో రెండు మూడు తులాల బంగారం కన్నా ఎక్కువ లేదు. మాజీ ప్రధానమంత్రి భవిష్యత్తులో ఈ దేశానికి ఆర్బీఐ గవర్నర్గా, ఈ దేశానికి ఆర్థిక శాఖ మంత్రిగా ఇన్ని పదవులు చేసినటువంటి ఒక గొప్ప నాయకుడు. కాంగ్రెస్ పార్టీ లీడర్ కాదు, మొత్తం ప్రపంచానికే భారతదేశానికే లీడర్ ఆయన. ఆయన కానీ అమర్త్య సేన్ కానీ ఇలాంటి వాళ్ళను మనం వాళ్ళ విలువలను, వాళ్ళ జీవితాలను మన ప్రజలకు తెలియజేయాలి. ప్రజలు కూడా కొంత కొంతమంది వాళ్ళ సిద్ధాంతాల మీద నిలబడితేనే మన దేశం బాగుపడుతుంది. ఇప్పుడున్న వ్యవస్థ చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇబ్బందికరంగా ఉన్న ఈ సమయంలో మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ లాంటి వాళ్ళు కూడా లేకపోతే మనకు చాలా ఇబ్బందులు అవుతాయి అని తెలియజేస్తూ వారికి, వారి కుటుంబానికి మనం ఎన్ని రోజులైనా, ఎన్ని ఎన్ని సంవత్సరాలైనా రుణపడి ఉంటాం తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని మనందరి పక్షాన్ని.